ఎస్సీ వర్గీకరణను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడంతో ఎంఎస్పీ సిటీ ఇంచార్జ్ మంద పెంచలయ్య మాదిక రూరల్ ఇంచార్జ్ సిద్ధవరపు పెంచలయ్య మాదికల ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని అంబేద్కర్ భవనం వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన అర్పించారు అనంతరం మంద కృష్ణ మాదిక చిత్రపటానికి పాలాభిషేకం చేసి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు ఈ సందర్భంగా ఎంఎస్పీ జాతీయ నాయకులు గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగా మాట్లాడుతూ ఎంఆర్పీఎస్ అధినేత మాన్య శ్రీ మందకృష్ణ మాదిగా ముప్పై ఏళ్ల పాటు అలుపెరగని పోరాటం చేసి నేడు ఎస్సీ వర్గీకరణ ఫలాలు మాదిగలకు సాధించి పెట్టిన గొప్ప పోరాట యోధుడని అలాంటి నాయకుని నాయకత్వంలో పనిచేయడం చాలా గర్వంగా ఉందన్నారు ఎస్సీ వర్గీకరణ అమలులో ఈ దేశ ప్రధాని నరేంద్ర మోదీ చొరవ మరువలేనిదని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ఈరోజు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్న మాదికులకి ఈరోజే స్వాతంత్రం వచ్చిందని మేము భావిస్తా ఉన్నాం ఎందుకంటే ఈ దేశంలో ఎన్నో కుల కులాలు అత్తడుగున ఉన్నాయి ఒక కులం అయితే ఈ ఊరికి చివరిన విలువబడ్డ కులాన్ని ఈరోజు ఈ దేశ ప్రధాని భుజం తట్టి ముందుకు నడిపే విధంగా తీసుకొచ్చినటువంటి మాదిగల మహాత్ముడు మానేశ్రీ మందాకృష్ణ మాది గారికి మేము శిరస్సు నుంచి పాదాభిబంధనం తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే ఈ రోజు సగర్వంగా మేము మాదిగిరి గారు చెప్పుకోవడానికి ఈ దేశమే మా వైపు చూసే విధంగా ఉద్యమాలు నడిపి ఎన్నో పోరాటాలు చేసి ఎన్నో త్యాగాలు ఎన్నో జైలు జీవితాలు గడిపి ఉద్యమాన్ని రోజు ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం నడిపి ఈ రోజు వర్గీకరణ సాధించి యావత్ సమాజానికి మాదిగిరి ఒక దిక్చూసిగా నిలబడే విధంగా చేసినప్పుడు మందాకృష్ణ మాది గారికి మరొక్కసారి మేము పాదాబం తెలియజేస్తూ అదేవిధంగా ఏదైతే వర్గీకరణ సాధన కోసం ఈ చేత ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని అమలు చేసే విషయంలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చొరవ కానీ అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న చొరవ కానీ అదేవిధంగా ఏదైతే ఇండియా కూటమిలో భాగస్వామైనటువంటి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం కానీ వీళ్ళందరూ కూడా పేరు పేరున మేము కూటమి ప్రభుత్వానికి అదేవిధంగా ఈ దేశ ఇండియా కూటమికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను ఎందుకంటే మాదిగా ఆకాంక్ష మందాకిష్టమాది గారి పోరాటం మాదిగిన ముప్పై సంవత్సరాలుగా కళ నెరవేర్చిన మన్నా గారికి ముఖ్యంగా మేము పాదాపద తెలియజేస్తాం ఇంకా భవిష్యత్తులో మందాకిష్టమాధికారు ఏ పిలుపు ఇచ్చిన ఆ పిలుపుకి ఎస్ సి ఎస్టిపిసి మైనటి ప్రజలు ఏకంవై మందాకిష్టమాధికారు నాయకత్వం నడిచే మాధిన చదువు పార్టీలో ఏకం కావాలని భవిష్యత్తులో రాజ్యాధికారం తీసుక ఫైవ్ చెప్పి ఒక్కసారి తెలియజేస్తూ జై మార్గ జైబి జై మర్నా కిష్టం అది అందరికీ ఎంఆర్పిఎస్ నెల్లూరు జిల్లా కమిటీ తరపున విజయ నమస్కారాలు తెలియజేస్తున్నాం ఈ రోజు మాదిగలికి ఒక జాతర ఒక పండుగలాగా జరుపుకోవాలన్న ఒక సందర్భం ఎందుకంటే మాని శ్రీ మందకృష్ణ మాది గారి నాయకత్వంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎంఆర్పిఎస్ రూడు పోసుకున్న ఈ మూడు గ్రామంలో ఒక గ్రామంలో స్థాపించబడ్డ ఎంఆర్పిఎస్ ఈ రోజు దేశవ్యాప్తంగా మాదిగానే చెప్పుకునే స్థాయికి తీసుకొచ్చాడు మా దేవుడు మందకృష్ణ కృష్ణ మాది గారు ఆయన నాయకత్వంలో ముప్పై సంవత్సరాలు సుదీర్ఘ పోరాట ఫలితమే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ పాస్ చేసి మాదిలకి చదువుకున్న యువకులకి ఒక ఉన్నతమైన ఒక విధానాన్ని తీసుకొచ్చింది ఎందుకంటే చదువుకొని గ్రామాలలో నిరుద్యోగంగా ఉన్న ఈ మాదిగ యువకులు ఇప్పుడు ఒక ఐదు ఇచ్చిన మహానుభావుడు బలిగిన బరుగు బలిగిన వర్గాల ఆశాచ్యోతి మరో అంబేద్కర్గా భావించుకుంటున్నారు మానేసరి మందాకృష్ణ మాది గారు ఆయన నాయకత్వంలో ఈరోజు ఈ నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా సూర్పా ఉదయకృష్ణ మాదిగా ఆయన నాయకత్వంలో ఈరోజు ఈ ఈ బలాన్ని ఈ జిల్లా అధ్యక్షుడు ఉన్నప్పుడే ఎస్సీ రిజర్వేషన్ సాధించుకోవడం అనేది చాలా గర్వంగా ఉంది చాలా సంతోషంగా ఉంది కాబట్టి ఈ నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క మాదిగా యువకులు ప్రతి ఒక్కరూ ఈ సంబరాలు నెల్లూరు జిల్లా గ్రామ గ్రామాన మండలంలో నియోజకవర్గంలో ప్రతి దగ్గర ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి ఆ ఉత్సవాలు ఈ నెలంతా జరుగుతాయి కాబట్టి మా ఆ దేవుడు గారి నాయకత్వంలో ఇంకా ఆయన ఆయన పిలి ఏ పిలిపిచ్చినా ఆ పిలుపుకు నెల్లూరు జిల్లా సిద్ధంగా ఉంటుందని తెలియజేస్తున్నాం అలాగే మన దేవుడు కృష్ణమాధికారి ఎస్సీవరికి సాధించి ఇచ్చాడు కాబట్టి ఆ సాధించిన ఫలం గ్రామాలున్న మాదిగులు చదువుకొని చేయూతులు ఇచ్చినటువంటి ఈ మహానుభావుడికి మన కృతజ్ఞతకి ఏ విధంగా వేయాలంటే చదువుకొని ఆయన ఇచ్చిన ఈ ఫలాలను ఉద్యోగాలు సాధించుకొని ఆయనకి మనం ఆయన జాతికి ఆయన ఒక సిహ్నంగా మనం భావించుకుంటూ ముందుకు సాగేదానికి సిద్ధంగా ఉండాలని తెలియజేస్తున్నాం కాబట్టి మాదిగ ప్రజలారా పెద్దలారా యువకులారా మన ముందున్న కర్తవ్యం ఏంటంటే చదువు చదువే మన ముందడుగుగా భావించుకొని ఇంక నుంచి చదువుకొని ఈ పదాలను మనం సద్వినియోగం చేసుకునేదానికి ముందడుగా ఉండాలని తెలియజేస్తూ ఈ ఈ నెల్లూరు జిల్లా ఎంఆర్పిఎస్ ఎంఎస్పి మరియు అనుబంధ సంఘాలు ప్రతి ఒక్కరికి ఈ విజయోత్సవ మహాసభలో అందరికీ ఈ ఉద్యమంలో అమరులైన ప్రతి ఒక్కరికి మాదిగా నెల్లూరు జిల్లా మాదిగా కృష్ణమాదిక నాయకత్వ తరపున ఉద్యమ నమస్కారం తెలుసు పాదాబోధన తెలియజేస్తూ ఈ నెల్లూరు జిల్లా ఉన్న ప్రతి ఒక్క మాదిక బిడ్డ రేపు భవిష్యత్తు కార్యచరణ ఏది ఇచ్చినా కూడా అన్న అన్న అడుగుజాల్లో నడిచే దానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ జయ మాదిక జయ మాది కృష్ణమాదిక మందా పెంచిన మాదిగా ఎంఆర్పిఎస్ ఎంఎస్పి నెల్లూరు నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎంఎస్పి రాష్ట్ర నాయకులు ముందుగా ముప్పై సంవత్సరాల మాదిక రిజర్వేషన్ పోరాట సమితి గౌరవశ్రీ పద్మశ్రీ ఎంఆర్పిఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు మందకృష్ణ మహాదేవ్ గారికి నెల్లూరు జిల్లా అన్ని వర్గాల ప్రజల తరఫున ముఖ్యంగా మాదిక మాదిగ ఉత్పన్నాల తరఫున ఆయనకి శిరసు ఉంచి పాదాపంధనం తెలియజేస్తా ఉన్నాం అనేకమైనటువంటి కష్ట నిష్టాల మధ్య ఇవాళ వర్గీకరణని సాధించుకోవడం జరిగింది ఈ యొక్క వర్గీకరణ సాధించుకున్న దాంట్లో గౌరవ ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అట్లాగే పవన్ కళ్యాణ్ గారు మరి వీళ్ళందరూ కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అదేవిధంగా మా ముప్పై ఏళ్ళ పోరాటంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మంద మాది గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయాన్ని సమాజం అంతా తెలియపరిచినటువంటి ప్రత్యేకంగా ఎలక్ట్రానిక్ మీడియాకి పాత్రికాయ మిత్రులకి మరి అందరూ కూడా ప్రత్యేకంగా మేము కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే ఒక పేద ఉద్యమంగా ముందుకొచ్చినటువంటి ఈ ఉద్యమాన్ని దేశవ్యాప్తంగా తెలియపరిచిన దాంట్లో కీలక పాత్ర పోషించినటువంటి మీడియా కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ అదేవిధంగా రేపటి నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ఒక్క ఉద్యోగం అయినా మరి మాదిగా మాదిగా ఉపకలాల బిడ్డలకి ఈ యొక్క రిజర్వేషన్ల ఫలాలు అంతాయి కాబట్టి మరి ప్రభుత్వాలు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అట్లాగే మందకృష్ణ గారి నాయకత్వంలో రేపు మహాజన సోషలిస్ట్ పార్టీ అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని కుల మతాలకు అతీతంగా రాజ్యాధికారం దిశగా ముందుకు పోయే దాంట్లో మందకృష్ణ మాది గారు అందరూ కూడా కూడగడతారు కలిసి రావాలని చెప్పని అది మాల కానీ మాది కానీ ఎరుకలు కానీ ఏనాలు కానీ జోగి కానీ గంగా కానీ అగ్రవర్ణాల్లో ఉన్న అందరూ కూడా మందకృష్ణ మాది గారి నాయకత్వాన్ని గౌరవించి ఎంఎస్పి పార్టీలో అందరూ కూడా చేరి ఆయన ఆయన నడవడుకలో మహా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సెలవుతో ఆయన అడుగుదాడల్లో ఆయన ఆశించినటువంటి దానికోసం పోరాటం చేస్తున్నటువంటి మందకేష్ సధికారి నాయకత్వంలో కుల మతాలకు అతీతంగా ఆ సోదరులు అయినటువంటి మాల సోదరులు కూడా అందరూ కూడా కలిసి వచ్చి రాజ్యాధికారం దిశగా మందక గారి నాయకత్వంలో ముందుకు పోవాలని అలా అందరూ కలిసి వస్తారని కలిసి రావాలని కూడా సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం శ్రీనివాస జాతీయ నాయకులు నెల్లూరు జిల్లానేటర్ ఈరోజు ఈ పండగ వాతావరణము ఎంఆర్పిఎస్ ఎన్ఎస్పి ముఖ్య నాయకత్వం నెల్లూరు నగరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం నందు జరుపుకునే అవకాశం ఇచ్చినటువంటి మా దైవం మహాజనుల ఆరాధ్య దైవం ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు గౌరవ మందకృష్ణ మాది గారికి ముందుగా జిల్లా యావన మంది ముఖ్యంగా మాదిగా అనగర్ణ కులాల ప్రజల తరఫున పాదాపం తెలియజేస్తున్నాం ప్రజాస్వామిక వాదులారా ముప్పై సంవత్సరాల వాదుల ఆకాంక్ష అయినటువంటి ఎస్సీ వర్గీకరణకు ఎన్నో అడ్డంకులు అవంతరాలు కష్టాలు అవమానాలు తెలియ ఎదురైన ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు గౌరవ శ్రీ మల్లకృష్ణ మాది గారు అన్నిటినీ పంటి బిగు పసిగట్టుకొని పంటి బిగున అన్ని పంటి బిగున పట్టుకుని జాతిని గెలిపించే కాడ ఆయన ఎన్నో అవమానాలు పొందాడు ఎన్నో కష్టాలు పొందాడు ఎన్నో నష్టాలు పొందాడు అయినా మడిమి తిప్పని పట్టుబదలని విక్రమార్కి విక్రమార్తునికి ప్రతిరూపంగా ఎంఆర్పిఎస్ హాస్టల్లో గౌరవ శ్రీ మందకృష్ణ మాది గారు ఎస్సీ వర్గీకరణ సాధించేంత వరకు అకుంఠ దీక్షతో మాది జాతిని గెలిపించినందుకు మరొకసారికి ఆయనకి పాదాబంధనాలు తెలియజేస్తున్నాం ఈ యొక్క సంబరాలు ఉత్సవాలు జిల్లా వ్యాప్తంగా వారం రోజుల పాటు జిల్లా వ్యాప్తంగా వారం రోజుల పాటు మాదిక రిజర్వేషన్ పోరాట సమితి మహాజన సోషలిస్ట్ పార్టీ అనుబంధ సంఘాల కార్యకర్తలు నాయకులు పెద్ద సంఖ్యలో పండగలు జరుపుకొని జాతిని సిద్ధపరిచి సాధించినటువంటి రిజర్వేషన్ పాలని జాతికి అందేకా కూడా అందే అన్నంత వరకు అందించే కాడ ఎంఆర్పీఎఫ్ స్థహిత పాత్ర పోషించి మరి జాతిని సమగ్రాభివృద్ధి వైపు నడిపించాలని కూడా కోరుకుంటున్నాం ముఖ్యంగా ముఖ్యంగా ప్రజలారా ప్రజాస్వామిక వాదులారా ఏదైతే ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ సాధించినటువంటి మహానుభావుడు ఉన్నాడో ఆ మహానుభావుని యొక్క ఆ మహానుభావునికి కృతజ్ఞతగా ఈ జిల్లా ప్రజలు యావన మంది ఏ రోజు అన్నగారు ఆత్మీయ సమ్మేళనం పేరు మీద మన జిల్లాకు వచ్చిన ఆ రోజు ప్రతి గ్రామము ప్రతి పల్లి నుండి ప్రతి ఇంటి నుండి కూడా లక్షలాది మంది ప్రజలు వచ్చి అన్నగారికి ఘన స్వాగతం పలకాలి అందుకు ఈ రోజు నుంచే ఎంఆర్పిఎస్ ఎంఎస్బీ మరి అనుబంధ సంఘాల నాయకులు మాది ప్రజలు మాది ఉద్యోగులు విద్యార్థులు యువకులు మహిళలు అదేవిధంగా అనగాన కులాల ప్రజలు కృష్ణ మాది అభిమానులు కూడా అందరూ కూడా సిద్ధంగా ఉండాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ముఖ్యంగా మరి అన్నగారు ఎస్సీ వర్గికన సాధించిన తర్వాత మరి జాతిని ముందుకు తీసుకునే కాడ జాతితో పాటు వెనకబట్టేటువంటి అనేక కులాలు జాతితోటి వెనకబట్టేటువంటి అనేక కులాలు ఈ నేటికి వ్యవకిస్తా గురవుతున్నటువంటి రాజ్యాంగ పొలాలకు దూరంగా ఉన్నటువంటి అన్ని సమ కులాలను అనగన్న కులాలను వేద కులాలను కూడగొట్టుకుని ఐక్య ఉద్యమంగా మార్గం సోషలిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ముందుకు పోతారు కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి నా మాదిగా మాల ఎరుకుల యానాది దక్కలి మై యాదవ మంగలి సాకలి కుమ్మరి ఇలాంటి కులాలు కూడా మందకృష్ణ కృష్ణ మాదిగా నాయకత్వంలో కలిసి వచ్చి ముందుకు రావాలని కోరుకుంటూ ముగిస్తున్నాం జై మాదిగా జై మంద